అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది సాధారణ రాశి ఫలాలు కాదు. మకర రాశి వారికి జనవరి ఒకటవ తేదీ జీవితాన్ని మలుపు తిప్పే రోజు, భవిష్యత్తును నిర్ణయించే రోజు, ఒక చిన్న నిర్ణయం పెద్ద ఫలితాన్ని ఇచ్చే రోజు. శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం, గురూజీ గణేష్ రాజు గారు, phone number double nine four nine seven nine one three eight one. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా ఒక్క రోజులోనే పరిష్కారం చెప్పబడును. ఇక ఈ కొత్త సంవత్సరం జనవరి ఒకటవ తేదీన మీరు తీసుకునే నిర్ణయమే మీ రాబోయే రోజులకు పునాది అవుతుంది. అందుకే చివరి వరకు వీడియో తప్పకుండా చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం మరి. అయితే మకర రాశి వారు బయటికి గట్టిగా కనిపిస్తారు, కానీ లోపల మాత్రం చాలా బాధ్యతగా ఉంటారు. ఇంకా చాలా ఎక్కువ ఆలోచనలు కలిగి ఉంటారు, చాలా ఎక్కువ ఓర్పు కలిగి ఉంటారు మరియు ఎక్కువ దాచుకుని లోపలోపలే ఉంటారు. ఎప్పుడూ తక్షణ నిర్ణయాలు మాత్రం తీసుకోరు. కానీ ఈ జనవరి ఒకటి మాత్రం మిమ్మల్ని బలవంతంగా ఒక నిర్ణయం తీసుకునే స్థితిలో నిలబెడుతుంది. ఇక ఆ కీలక నిర్ణయాలు అంటే ఏమిటి? ఈరోజు మకర రాశి వారు కనీసం ఒక విషయంలో తప్పకుండా ఆలోచిస్తారు. అవి ఏంటి? ఈ ఉద్యోగంలోనే ఉండాలా? కొత్త అవకాశం తీసుకోవాలా? లేదా ఈ వ్యక్తిని నమ్మాలా? ఈ సంబంధాన్ని కొనసాగించాలా? ఇంతవరకు నిశ్శబ్దంగా ఉన్నా ఇప్పుడు మాట్లాడాలా? ఇదే కీలక నిర్ణయం. ఈరోజు తీసుకున్న నిర్ణయం రేపటి ఫలితాన్ని మాత్రమే కాదు, రాబోయే నెలల దిశను కూడా మార్చేస్తుంది. ఇక ఉద్యోగస్తులకు జనవరి ఒకటవ తేదీన బాధ్యతలు కూడా పెరుగుతాయి. ఒత్తిడి ఎక్కువగా అనిపిస్తుంది. పై అధికారులు మీ పనిని గుర్తిస్తారు మరియు గమనిస్తారు. మీరు గమనించకపోయినా మీ పనిని ఎవరో ఒకరు గమనిస్తూనే ఉంటారు. ఒక అవకాశం కనిపిస్తే ఇప్పుడు వద్దు అని వదిలేయకండి. అది మీకు కీలక అవకాశంగా కూడా మారవచ్చు. ఇక వ్యాపారం. వ్యాపారస్తులకు కొత్త వ్యక్తితో పరిచయం ఏర్పడవచ్చు. ఆ పరిచయం ఆ పరిచయమే మీకు కొత్త ఒప్పందాలను మరియు కొత్త ఆలోచనలను తీసుకువస్తాయి. కానీ తొందరపాటు నిర్ణయాలు మాత్రం వద్దు. మాటలు మధురంగా ఉన్నా కాగితాలపై సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్త వహించాలి. ఈరోజు ఒక చిన్న పెట్టుబడి రేపు పెద్ద లాభానికి కారణం కావచ్చు. ఇక కుటుంబం సంబంధాలు. ఈరోజు కుటుంబంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. మీపై ఆధారపడే పరిస్థితి కూడా వస్తుంది. ఒక పెద్దవారి సలహా కీలకంగా మారుతుంది. పాత విభేదాలు ఈరోజు పరిష్కారానికి వచ్చే అవకాశం కూడా ఉంది. కానీ మీ అహంకారాన్ని పక్కన పెట్టి పెద్దవారితో జాగ్రత్తగా వ్యవహరించండి.
ఇక మానసిక స్థితి, ఇది చాలా ముఖ్యమైన భాగం. మకర రాశి వారు ఈరోజు మీ మనసులో అయోమయంగా ఉంది ఉంటుంది, భయంగా కూడా ఉంటుంది. సరైన నిర్ణయమేనా అనే ఆలోచన కూడా తప్పకుండా వస్తుంది. కానీ గుర్తుంచుకోండి, భయం వల్ల నిర్ణయం తీసుకోకపోతే అదే మీకు పెద్ద నష్టాన్ని తెచ్చిపెడుతుంది. సో ఆలోచించి మరీ భయం లేకుండా నిర్ణయాలు తీసుకోండి. ఇక ఆధ్యాత్మిక సూచన, ఈరోజు శివుని ధ్యానం చేయండి లేదా హనుమాన్ చాలీసను కూడా చదవండి. ఇంకా ఓం నమ శివాయ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపిస్తే మీ నిర్ణయానికి స్పష్టత వస్తుంది. ఇక కీలక సూచనలు అంటే కొన్ని జాగ్రత్తలు ఏంటి అంటే, ఏదైనా పని చేసేటప్పుడు తొందరపాటు అస్సలే వద్దు. ఇక ఆలస్యం కూడా చేయొద్దు. అలా అని తొందరపాటు నిర్ణయాలు కూడా తీసుకోవద్దు. ఆలోచించి చేయండి. నిజాయితీగా ఆలోచించండి. మీ అంతరాత్మ మాట కూడా వినండి. ఈ నాలుగు పాటిస్తే జనవరి ఒకటవ తేదీ మీకు అద్భుతమైన రోజు అవుతుంది. మకర రాశి వారు ఈ రే ఈరోజు దేవుడు మీకు ఒక ద్వారం తెరుస్తున్నాడు. ఆ ద్వారం లోపల భయం కాదు, అవకాశాలు ఉన్నాయి. నష్టం కాదు, విజయాలు మీ చెంతకే వస్తున్నాయి. మీ నిర్ణయమే మీ భవిష్యత్తును సూచిస్తుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి మరియు మీ మకర రాశి మిత్రులతో షేర్ చేయండి. మరియు ఇలాంటి కీలక రాశి ఫలాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. ఇంకా కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని కామెంట్ కూడా చేయండి. Thank you so much for watching.